శ్రీ సూక్తము నాలుగవ రుక్కు. కాంసోస్మితాం హిరణ్యప్రాకారాం ఆర్ధ్వాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం. కామ్ అనేటువంటి బీజాక్షరం ఇక్కడ వాడారు. కామ్ అంటే ఏమిటి, ఎందుకు, ఏంటో తెలియని ఒక స్థితిని వర్ణించేటువంటి ఒక అక్షరం. క్యూ, కౌన్, క్యా, కైసా ఇవన్నీ కూడా అక్కడి నుంచి వచ్చినవి. అంటే ఏమిటి, నేను ఎవరిని, ఏంటి, ఎందుకు, ఇవన్నీ ఏంటి అనేటువంటి మనల్ని ప్రశ్నించుకునేటువంటి తత్వం అన్నమాట. ప్రశ్నించుకున్న తర్వాత మనకు అర్థమైనా కానీ అది వివరించలేని ఒక స్థితి. మనకు అప్పుడప్పుడు మామూలు మామూలు అప్పుడైనా సరే ఎప్పుడైనా సరే ఒక అతీతమైన స్థితి మనం ఒక రీచ్ అయినప్పుడు ఒక four seconds, five seconds, ten seconds మనకి ఫ్రీక్వెంట్గా అప్పుడప్పుడు అవుతూ ఉంటుంది. కొంతమందికి రోజు కూడా ఎక్స్పీరియన్స్ అవుతుంటుంది. ఆ టైంని అక్కడ వచ్చేటువంటి ఆ ఆనందాన్ని మనం బయటికి వ్యక్తపరచలేం. అదనమాట ఆ ఆనంద స్థితి. అంటే ఈ ఎనర్జీ తనదైన మూడు ఫామ్స్లో మనం ప్రీవియస్ చెప్పినప్పుడు అశ్వపూర్వ అమృతమధ్యాం హస్తినాథ ప్రబోధిని అని చెప్పేసి ఆ three con three levels of existence ఏవైతే ఉందో ఆ థర్డ్ లెవెల్ ఏదైతే ఉందో మనం ఎక్స్పీరియన్స్ అవుతామో అప్పుడప్పుడు దాన్ని మనం వర్ణించలేము, చెప్పలేము. యోగి అయిన వాడు చిన్నపిల్లలు చిన్నపిల్లల్లో నలభై రోజుల లోపు ఉన్న పిల్లలకి అది ఎప్పుడు వాళ్ళ ఆ స్థితిలోనే ఉంటారు. కానీ వాళ్ళు చెప్పలేరు, యోగి బయటకు అసలే చెప్పడు చెప్పలేడు. అది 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 అతను చూస్తూ మనకు అర్థమవుద్ది అంతే. కానీ మనకి ఎక్స్పీరియన్స్ అయినా కానీ మనము చెప్పలేము. ఆ స్థితిని కామ్ అనేటువంటి అక్షరాన్ని వాడారు. ఆ తర్వాత సోంస్మితం. స్మితం అంటే నవ్వుతూ ఉంటుంది, అంటే ఆనంద స్థితి, నవ్వుతూ ఉంటుంది అనమాట. నవ్వుతూ ఉండేటువంటి ముఖం గలది అని అర్థం సోస్మిత. స్మోస్మితాలనే మళ్ళీ ఆ అనే అక్షరం తీసుకు అస్మితం అని దానికి ఏంటంటే ఉనికి, ఎగ్జిస్టెన్స్ అని అర్థం. మన physical, spiritual, whatever existence, ఉనికి అనే పదానికి ఇది ఒక సింబాలిక్గా వస్తుంది స్మితం. ఆ కామ్ సోస్మితాం ఆర్ధ హిరణ్య ప్రాకారం అనేటువంటి వర్డ్ వాడారు. హిరణ్య ప్రాకారం అంటే ఇప్పుడు ఒక జ్యోతి వస్తుంది, సూర్యుడు వస్తున్నాడు, సూర్యుడికి ముందు మొత్తం వెలుగు వస్తుంది, చుట్టూ వచ్చే ఆర, దాన్ని ప్రాకారం అంటే చుట్టూ మన ఇప్పుడు మనకు ఒక మన ప్లేస్లో ఉన్న మన చుట్టూ ఉన్నటువంటి ప్రాకారం అంటే ఒక జ్ఞానం, జ్ఞాని ఉంటే దా అతని చుట్టూ ఉన్నటువంటి అది అతను జ్ఞాని అని చెప్పక్కర్లేదు, ఒక యోగి అని చెప్పక్కర్లేదు. సూర్యుడు వస్తే సూర్యుడు వస్తాడని మనం ఎవడు చెప్పక్కర్లేదు, మనకు అది దాని వెలుగు ద్వారా మనకు తెలిసిపోద్ది. అలాగే ఆ యోగి ఆ ఆనంద స్థితిలో ఉన్నవాళ్ళు అతని యొక్క విభూతి, అతని యొక్క ఆ ప్రాక ఎగ్జిస్టెన్స్, ఆ ఆరా అనేది చుట్టూ వస్తూ ఉంటుంది. అది హిరణ్య ప్రాకారం. ఆటోమేటిక్గా మనకు తెలుస్తుంది ఆ శక్తి, అది మనలోనే ఉన్నటువంటి ఈ లక్షణము అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నాను. కాంసోస్మితాం హిరణ్య ప్రాకారం. తర్వాత ఫిజికల్ లైఫ్లో ఎలా ఆర్ధాం జ్వలంతి, చల్లగాను ఉంటుంది, వేడిగాను ఉంటుంది.
చల్లగాను ఉంటుంది, వేడిగా అంటే చల్లగా ఉండటం అంటే దయగలది, ఎంతో దయతో ఉంటుంది. జ్వలంతి ఏమంటే మెరుస్తూ ఉంటుంది, అగ్నితో అగ్నిగా ఉంటుంది. అంటే జ్ఞానాగ్ని దగ్ధం కర్మ. ఎప్పుడైతే ఈ జ్ఞానం పెరుగుతూ ఉంటుందో ఎప్పుడై అప్పుడు ఈ కర్మలకి మనం అంటుకుపోయేటువంటి స్థితి రాదు, దాని నుంచి మనం బయటపడతాం, వేరే మార్గం లేదు. ఒక కర్మ వచ్చింది, దాని లేదంటే దానికి సంబంధించినవి మనం తీసుకోవాలి. ఒకటి రెండు ఒకటి ఏంటంటే సంకల్పం ద్వారా, రెండోది జ్ఞానం ద్వారా. ఎప్పుడైతే మనం ఈ ఎగ్జిస్టెన్స్లోకి వస్తామో, ఎప్పుడైతే మనం ఈ స్థితికి వస్తామో అవి అప్పుడు దగ్ధం అయిపోతాయి. సో జ్వలంతి అన్న పదానికి అర్థం. ఇంకొకటి మనం శ్వాసగా కూడా తీసుకోవచ్చు. మనం పీల్చే గాలి చల్లగా తగులుతుంది మన నాసిక దగ్గర. మన ఇప్పుడు మన నోస్ని మనం అబ్జర్వ్ చేస్తే వదిలేటప్పుడు వేడిగా వస్తుంది. అంటే ఈ ఏదైతే మనకి నిరంతరాయంగా వస్తున్న ఈ ఆలోచన పరిక్రమణని మనం కొంచెం దాన్ని తప్పించుకోవాలంటే శ్వాస మీద శ్వాస, లేదంటే శ్వాసకు సంబంధించిన యోగ ప్రక్రియలు చేస్తే తప్ప ఈ కామ్ అనేటువంటి అతీత స్థితిని మనం పొందలేము అనేటువంటి ఒక అర్థాన్ని ఇక్కడ చెప్తున్నారు. కాం శోషితాం హిరణ్య ప్రాకారాం అర్ధాం జలంతీం తృప్తాం తర్పయంతి. తృప్తాం తర్పయంతి, తృప్తిగానూ ఉంటుంది, తృప్తి పరుస్తూ ఉంటుంది. ఆ జ్ఞానస్థితి ఎప్పుడు తృప్తిగానే ఉంటుంది. అది పొందవలసింది కానీ చేయవలసింది కానీ ఏమీ ఉండదు. తర్పయంతి తన ఆశ్రయించిన వాళ్ళని తృప్తిపరుస్తూ ఉంటుంది. ఇంకొకటి తపిస్తూ ఉంటుంది నాకు అర్థం కూడా ఉంది. సో ఇది ఎలా తప్పిస్తుంది, దీని మెకానిజం ఎలా ఉంటుందంటే పద్మే స్థితాం పద్మవర్ణం. ఈ పద్మాలు అంటే ఏంటంటే మన మన శరీరంలో ఉన్నటువంటి చక్రాలు, మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం. సో ఈ ఆరు చక్రాలు, ఆజ్ఞ సహస్రాలు, ఈ చక్రాల్లో స్థితమై ఉంటుంది. పద్మే స్థితాం పద్మవర్ణం. వర్ణం అంటే మనం ఆల్రెడీ చెప్పుకున్న ఒక సెట్ ఆఫ్ ఆబ్జెక్ట్స్, ఒక సెట్ ఆఫ్ పీపుల్, ఒక సెట్ ఆఫ్ ఐటమ్స్, వీటిని వర్ణము అని పిలుస్తాం. సో వీటికి సంబంధించి మనము అక్కడ వీటి వర్క్ జరుగుతూ ఉంటుంది. సో ఏదైతే మనం అక్కడి నుంచి వీటి ఆ తాలూకు దీని యొక్క మెకానిజం పనిచేసి ఆ మనిషి ప్రవర్తన నియంత్రిస్తూ ఉంటాయి ఫిజికల్గా. సో ఆ చక్రంలో ఉన్నప్పుడు వాడు అలా ప్రవర్తిస్తాడు, ఇంకో చక్రం దాటినప్పుడు ఇంకోలా ప్రవర్తిస్తాడు. ఎందుకు ప్రవర్తిస్తారంటే ఆ లోపల ఉన్నటువంటి స్థితమైన శక్తి ఈ విధంగా పనిచేస్తుంది. దానికి బేస్ ఏంటి? ఆత్మ యొక్క సంకల్పమే. రకరకాలుగా మన ఆలోచనలు, ఎన్నో జన్మల నుంచి మనం చేసుకున్న ఆలోచనలు, కర్మలు, వీటికి ఒక డిజైన్ ఆక ప్రకారంగా అవి మాత్రమే ఆ శక్తిని పనిచేస్తుంటాయి. ఒక చక్రం పెద్దది, ఇంకొక చక్రం చిన్నది, అలాంటిది ఉండదు. సో ఈ గజిబిజి గందరగోళ మనకి ఎలా సృష్టిస్తాయంటే మూడు రకాల కాన్షియస్నెస్ ఉండటం వల్ల వస్తున్నాయి. ఒకటి శరీరపరంగా ఉన్నటువంటి కాన్షియస్నెస్, సో ఒకటి మన హృదయాంతర్గతంగా మనం నడిపేటువంటి కాన్షియస్నెస్, ఇంకోటి మనకు తెలియకుండా కామ్ అనేటటువంటి రూపంలో, అంటే ఏమి తెలియ ఒక అతీత స్థితిగా తుర్యావస్థలో మనకున్నటువంటి ఇది, అది అసలైన మనం.
నిద్రలో కొంచెం మనకు తెలుస్తుంది, సమాధిలో పూర్తిగా తెలుస్తుంది. సో ఇవి మూడు ఈ రకంగా నడుపుతాయి. శరీరాన్ని నడిపేటువంటి ఈ మెకానిజమ్స్ ఈ పద్మాల ద్వారా, పద్మేసితాం పద్మవర్ణాం, ఈ మెకానిజమ్స్ ఈ చక్రాల ద్వారా నడుపుతూ ఉంటుంది. అది దానికి ప్రాణశక్తి ఆధారమై ఉన్నది, దానే ప్రాణశక్తి ప్రచోదనం చేస్తుంది. దీని మీద మనకు నియంత్రణ రావాలంటే ఈ నాడులపైన మనకు నియంత్రణ రావాలి. అది ఆలోచన పద్ధతి ద్వారా అయినా సరే, మెడిటేషన్ ద్వారా అయినా సరే, యోగ ప్రక్రియల ద్వారా అయినా సరే, మంత్రం ద్వారా, ఎటు ఎనీవేర్. ఎన్నప్పుడు ఇది ఒక భర్తే కాదు కదా, మనోజ్ అనే భర్తే కాదు కదా, ఎన్నో భర్తలు ఉంటాయి. తర్వాత ముందు భర్తలు కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. సో అక్కడ ఎక్కడో చోట ఈ లింక్ తగులుతుంది. సో ఆ చైతన్యాన్ని ఇన్వైట్ చేస్తున్నాను, ఆ చైతన్యం నాకు నన్ను నడిపించుగాక అని చెప్పేసి.